నాలుగు రోజులు భారీ వర్షాలు, పద్దెనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. హైదరాబాద్లో అకస్మాత్తుగా భారీ వర్షాలు పడతాయని వెల్లడి. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఉన్నటువంటి భారీ వర్షాలు పడబోతున్నాయి కాబట్టి ఆరెంజ్ అలర్ట్స్ కూడా అధికారులు జారీ చేసినారు. సో ఉన్నటువంటి విద్యుత్ పోల్స్, కరెంటు స్తంభాలు, కరెంటు వైర్స్ ఎక్కడ ఉన్నా కానీ దయచేసి అందరు దూరంగా ఉండండి. అదేవిధంగా ఉన్నటువంటి పశువులు కూడా మేతకు పంపిస్తే కొంచెం బర్రెలు కాసేటటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. బర్రెలను కూడా ఎటైతే విద్యుత్ ఫెన్సింగ్ల వైపు కానీ ట్రాన్స్ఫార్మర్ల వైపు కానీ దయచేసి పంపించొద్దు. చిన్నపిల్లలను కూడా బయటకు పంపించొద్దు, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి. ఆ వరద ప్రభావానికి కొట్టుకుపోవడం కానీ, మ్యాన్ హోల్స్ తెరిచి ఉండడం కానీ ఈ విధంగా ఉంటుంటాయి కాబట్టి దయచేసి అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాము. రాష్ట్రంలో రాబోయే నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ చేసింది. ఆదిలాబాద్, కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లా, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆయా బా జిల్లాలో భారీ వర్షాలు కురక కురవకపోవడంతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. దయచేసి మరి ఉన్నటువంటి రైతులు కూడా మోటార్లను ఆన్ చేయడానికి కానీ వెళ్తే దయచేసి జాగ్రత్తలు వహించాలని చెప్పేసి కోరుతున్నాము. మరి ఈ మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు అవగాహనతో ఉండాలి. గతంలో మనం చూసినాము ఉన్నటువంటి వాగులో కొట్టుకోవడం, మ్యాన్ హోల్స్లో పడిపోయి చనిపోవడం, చిన్నపిల్లలు ఉన్నటువంటి మోరి నాలాలో పడి కొట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.